Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా బులోరాల యాక్షన్ వీడియో షేర్ చేస్తున్నానండి. సో వీడియో చివరిలో అయితే యాక్షన్ కూడా అంటే ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తానన్నమాట లైవ్లో. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇలాంటి యాక్షన్ వచ్చేసి మనం చూసింది ముదిగుబ్బ ఏరియాలో ఇలా రోడ్ షో జరుగుతుంది కదండి. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ షేర్ పోస్ట్ చేశాను last year last year and ఇక ఈ రోజు వచ్చేసి ఈ వీడియో మనకి అర్జున్ అనే ఫార్మర్ అన్న మనకి షేర్ చేశారు. అండ్ ఇది కడప జిల్లా కొమ్మనూతల విలేజ్ అండ్ లింగాల మండలం అండి. అండ్ దాదాపుగా ఈరోజు డెబ్బై బులోరాలు వచ్చాయి. ఇక్కడ మనం ఈ వీడియోలో చూడొచ్చు. అండ్ వీడియో చివరిలో లైవ్ యాక్షన్ కూడా ఉందండి. ఈరోజు ఇక్కడ హైయెస్ట్ ప్రైస్ తీసుకుంటే కనుక ముప్పై ఐదు వేల రూపాయలు వెళ్ళిందండి. అండ్ ఈ బులోరాలో వచ్చేసి నూట పద్నాలుగు బాక్సులు ఉంటాయన్నమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ డైలీ ఈ విధంగానే జరుగుతుంది. దాదాపుగా వంద బులోరాల వరకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అండ్ ఈ రోజు వచ్చేసి దాదాపుగా డెబ్బై వచ్చింటాయండి అని చెప్పారు అర్జున్ అన్న వచ్చేసి. మనకి ఈ వీడియో ఇచ్చినది అండ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిండేది వచ్చేసి ఒక ఫార్మర్ టమోటా అన్న. అండ్ ఈరోజు అక్కడికి వెళ్ళారు. సో అందువలన మనకి వీడియో అనేది పోస్ట్ చేశారు. ఇది ఆఫ్టర్నూనే వచ్చింది, బట్ బిజీగా ఉండడం వలన నేను పోస్ట్ చేయలేకపోయాను. సో సారీ అందరికీ కూడా లేట్గా వీడియో అనేది షేర్ చేస్తున్నందుకు. అండ్ యావరేజ్గా తీసుకుంటే కనుక క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. ఇక్కడ బయ్యర్స్ చాలామందే ఉంటారు. సో వాళ్ళకు నచ్చినటువంటి బులోరాలోని టమోటాలు కొనుగోలు చేస్తారు. హైయెస్ట్ ప్రైస్ మూడు ముప్పై ఐదు వేల రూపాయలు అనమాట. అండ్ కొంచెం క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి ఇరవై వేలు వెళ్ళిన టమోటాలు బులోరాస్ ఉన్నాయి. అండ్ ఇరవై ఐదు వేలు. సో ఈ విధంగా అనమాట. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.
ఇరవై వేలు ఒకటోసారి, ఇరవైన్నర, ఇరవైన్నర, ఇరవై ఒకటి, ఇరవై ఒకటిన్నర, ఇరవై రెండు, ఇరవై రెండున్నర, ఇరవై మూడు, ఇరవై మూడున్నర, ఇరవై నాలుగు, ఇరవై నాలుగున్నర, ఇరవై ఐదు, ఇరవై ఐదున్నర, ఇరవై ఆరు, ఇరవై ఆరు, ఇరవై ఆరు, ఇరవై ఆరు, ఇరవై ఆరు, ఇరవై ఆరు, ఇరవై ఆరు ఒకటోసారి, ఇరవై ఆరు ఒకటిన్నర సారి, ఇరవై ఆరు రెండోసారి, ఇరవై ఆరు రెండున్నర సారి, ఇరవై ఆరున్నర, ఇరవై ఆరున్నర, ఇరవై ఆరున్నర, ఇరవై ఆరున్నర, ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఇరవై ఏడు రెండోసారి, ఇరవై ఏడు రెండున్నర సారి, ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఇరవై ఏడు రేటు మూడోసారి.